Neethi kathalu TV.
అనగనగా నందిపాడు అనే ఒక అందమైన గ్రామం. అప్పుడే సూర్యుడు ఉదయించిన సమయం. ఉదయాన్నే కొంతమంది పొలం పనులకు వెళ్తున్నారు, మరికొంతమంది పిల్లలు బడిలోకి వెళ్తున్నారు. ఊరి చుట్టూ పచ్చని చెట్లు, చెరువులు. మొత్తానికి ఊరు చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది. ఆ ఊర్లో రంగమ్మ అనే ఒక ముసలావిడుండేది. ఆవిడకు చిన్న వయసులోనే భర్త చనిపోయాడు. తనకున్న ఒక్కగానొక్క కొడుకుని చదివించి ఒక ప్రభుత్వ ఉద్యోగిని చేసింది. ఏరా, పట్నం వెళ్ళిపోతున్నావా అప్పుడే?
వెళ్ళాలి కదమ్మా, తప్పదు.
ఏంటోరా, నా జీవితం ఒంటరి బ్రతుకైపోయింది. నిన్ను చదివించాను, నీకు ఉద్యోగం వచ్చింది, కాని మన ఊర్లో మాత్రం నీకుండడం కాదు.
అన్నీ తెలిసి నువ్వేలా మాట్లాడితే ఎలా అమ్మా? నీకు ముందే చెప్పాను, పట్నంలో ఒక చిన్న ఇల్లు తీసుకుని ఇద్దరం ఉందామని. కానీ నువ్వే ముందు ఈ పల్లెటూరులోనే ఉంటానని భీష్మించు కూర్చున్నావు.
ఏం చెయ్యన్రా, నాకీ ఊరంటే చాలా ఇష్టం. నీకు తెలిసిందే కదా, ఎన్నో కష్టాలు పడ్డాను. నిన్ను పెంచి పెద్ద చేసింది కూడా ఈ ఊర్లోనే. ఇన్ని జ్ఞాపకాలున్న ఈ ఊరిని ఎలా వదిలేస్తాను చెప్పు.
అందుకే నిన్ను నేను అడగటం ఏమీ లేదుగా. నీకెక్కడ ఉండాలనిపిస్తే అక్కడే ఉండు, కానీ సంతోషంగా ఉండు.
నువ్వుండగా నాకింకేం కష్టం రాదులే.
వెళ్ళొస్తానమ్మా, నువ్వు జాగ్రత్త.
ఇంతలో అక్కడికొచ్చిన లక్ష్మి, ఏంటి రంగమ్మ, ఇంకా బడికి వెళ్ళలేదా? ఏంటి లక్ష్మి, నువ్వు హాస్యం ఆడుతున్నావా రంగమ్మతో? ఈ వయసులో బడేంటి? హాస్యం కాదే, నీకు తెలీదా? రంగమ్మ రోజూ ఒక గంట బడిలో పిల్లలకు పాఠాలు నేర్పుతుంది. అవి కూడా మంచి విలువలతో కూడిన కథలు పిల్లలకు చెబుతుంది. ఇంకో విషయం చెప్పనా? ఏంటది? రంగమ్మ బడికి వెళ్ళి కథలు చెప్తున్నప్పటి నుండి ఇంతకుముందు బడెగ్గొట్టే పిల్లలు ఇప్పుడు చక్కగా బడికి పోతున్నారు, బాగా చదువుకుంటున్నారు. ఏమో అనుకున్నా, రంగమ్మ చాలా తెలివైంది, మొత్తానికి ఓపిక కలిగిన వ్యక్తి. మరేమనుకున్నావు? చాల్చాలే మీ పొగడ్తలు ఏకంగా ఎత్తేస్తున్నారు. అసలే ముసలిదాన్ని, పడితే దెబ్బలు తగల్తాయి. రంగమ్మ అన్న మాటలకు గంగమ్మ, లక్ష్మి ఇద్దరూ నవ్వుకున్నారు. రంగమ్మ బడిలో పిల్లలతో, పిల్లలు, అసలు కులమంటే ఏంటి? ఇప్పుడు మనం తక్కువ కులం ఎక్కువ కులం అని చూస్తున్నాం కదా, ఎందుకలా అసలు ఎలా ఈ కులం అనే ఆలోచనొచ్చింది?
పెద్ద కులం వాళ్ళకి బాగా ఆస్తులుంటాయి, వీళ్ళ కింద పనిచేయటానికి చిన్న కులం వాళ్ళు ఉంటారు.
ఇలా అని మీకెవరు చెప్పారు?
మా నాన్న చెప్పాడు మా అమ్మ.
చూడండి పిల్లలు, కులమంటే మొదట గుర్తుపెట్టుకోవాల్సింది ఆ మనిషిని చూస్తే ముందుగా అతను మంచివాడా చెడ్డవాడా, మంచిగా మాట్లాడతాడా, సహాయం చేస్తాడా అనే విధానంలో చూడాలి, చూసుకోవాలి.
ఒకవేళ మీరన్నట్టే డబ్బున్నవాడు పేదవాడు రెండు వర్గాలు ఉన్నాయి అనుకుందాం. కాని ఈ రెండింట్లో ఏదీ శాశ్వతం కాదు కదా. డబ్బున్నవాడు నష్టాల పాలై పేదవాడు కావచ్చు, పేదవాడు కష్టపడి కోటీశ్వరుడు కావచ్చు. అప్పుడు మనం కులమనే పేరు చెప్పగలమా? లేదు, చెప్పలేము. ఎందుకంటే కులమనే ఆలోచన ఉన్న మూర్ఖులకి ఇది ఎప్పటికీ సాధ్యం కాదు. ఈ భూమి గమనం సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు అనే శక్తులతో నడుస్తుంది. కాని ఇవేమి మనల్ని వేర్వేరుగా చూడడం లేదే. ఇంత పెద్ద భూగోళాన్ని అన్నీ చూస్తున్న వాటికే భేదం లేనప్పుడు ఈ భూమికి చీమకన్నా చిన్న ప్రాణులం మనకెందుకు ఈ కులాలు మతాలు? మన పెద్దలు చేసిన నిర్ణయాల వల్ల మనం పుట్టిన కుటుంబాన్ని బట్టి మనం ఏదో ఒక కులంలో వస్తాం. కాని అది మనం మంచివాళ్లమా లేదా చెడ్డవాళ్లమా అనేలా నిర్ణయించదు. మొత్తం మీద మనమున్న ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది.
చాలా బాగా చెప్పావు మామ్మ.
మన ఊళ్ళో అన్నం పండించే వాళ్ళుంటారు, బట్టలు కుట్టేవాళ్లు కూడా ఉంటారు, విద్య బోధించే ఉపాధ్యాయులు కూడా ఉంటారు. వాళ్ళందరూ వేర్వేరు పనులు చేస్తారు కదా. అలాగే పూర్వం నుండి వేరే వేరే పనులు చేసేవాళ్లను ఒక్కో పేర్లతో పిలిచేవారు. కులమనే పేరు రావడానికి అదే కారణం. కాని ఇప్పుడు మనమంతా చదువుకుంటున్నాం కాబట్టి ఎవరు ఏ పనైనా చెయ్యొచ్చు, అందరూ సమానమే అని మనం అనుకోవాలి. మనల్నొకరు బాధ పెడితే ఎంత కృంగిపోతామో అది మనకు తెలుసు. అలాగే కులం అనే పేరుతో ఒకర్ని మనం ఎంత బాధ పెడుతున్నామో మీకు తెలుసా? కాబట్టి ఇంకా ఎప్పుడైనా ఎవరైనా సమాజంలో కులం కోసం మాట్లాడితే మీరు గట్టిగా వారి నోర్లను మూయండి. ఒక నిజమైన పౌరులని అనిపించుకోవాలి.
సరే మామ్మ, ఇంకెప్పుడు మేం కులం కోసం మాట్లాడాం. ఇంత బాగా చెప్పావు కదా, మాకెందుకు అర్థంగా చెప్పు.
నాకు తెలుసురా, మీరు బంగారు కొండలు. సరే, రేపొస్తాను అంటూ రంగమ్మ ఇంటికి బయలుదేరింది. ఇంతలో అటుగా వస్తున్న రాఘవయ్య,
రంగమ్మ, రచ్చబండ దగ్గర నీకు పనిబడింది, త్వరగా రా.
ఏమైందిరా, మళ్ళీ ఏదైనా గొడవనా?
అలాంటిదే, పద.
రచ్చబండ దగ్గర రామయ్య భీమయ్య ఇలా అనుకుంటారు.
చూడు రంగమ్మ, మా పొలాల పక్కనే చెరువు ఉంది. ఆ చెరువులో నీళ్ళు అందరికీ సమానంగా వెళ్ళాలి. కానీ ఈ భీమయ్య మాత్రం ఎక్కువ నీటిని తన పొలానికి మళ్లించుకుంటున్నాడు. ఎవరికి ఎక్కువ పొలం ఉంటే వాళ్ళకి ఎక్కువ నీరు అవసరం అవుద్ది. కాబట్టే నాకు నీళ్ళు ఎక్కువ అవసరం అవుతున్నాయి. దీనికి ఇంతలా గొడవ చేయడం అవసరమా? నేను అట్టా అనలేదు. ఆ నీళ్ళు అందరికీ అవసరమే, నువ్వు ఒక్కడవే పొలం పండించటం లేదు కదా అంటున్నాను.
మీరాగండ్రా బాబు, నేనొచ్చాను కదా, నన్ను కొంతసేపు ఆలోచించుకొనివ్వండి. రేపేదో ఒకటి చెప్తాను, అంతవరకు వేచి ఉండండి. ఆ రోజు రాత్రి రంగమ్మ చాలాసేపు ఆలోచించి మరుసటి రోజు రచ్చబండ దగ్గర, మనమందరం ఒక పని చేద్దాం. ప్రతి ఒక్కరూ తమ పొలం వద్ద చిన్న గుంతటి నేలను తవ్వుదాం. ఇలా చేయడం వల్ల వర్షాకాలంలో పడ్డ వాన నీరు వృధా కాకుండా ఆ నీరు మళ్లీ భూమిలోకి చేరి భూగర్భ జలాలు నిండుతాయి. రాబోయే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఎంతో బాగుంటుంది మనం చేసే చిన్న పని వల్ల.
నువ్వు చెప్పింది బాగానే ఉంది రంగమ్మ, కానీ ఎప్పుడో వర్షాకాలం, అది వచ్చినప్పుడు చూద్దాంలే. ఇప్పుడు సమస్యకి పరిష్కారం ఏంటి అది చెప్పు చాలు.
అది కూడా చెప్తాను విను. అందరికీ పొలాల దగ్గర పైపులు ఏర్పాటు చేద్దాం. చెరువు దగ్గర మోటారు సహాయంతో నీరు వృధాగా పోకుండా ఎవరి పొలానికి ఎంత నీరు అవసరమో అంత నీరు మాత్రమే చేరేలా ఏర్పాటు చేద్దాం. ఇలా చేయడం వల్ల అందరికీ ఉపయోగమే. అలానే ఎప్పుడో వర్షాకాలం కోసం ఇప్పటి నుండి ఎందుకు ఆలోచిస్తున్నావని అంటున్నావు? ఇది చాలా తప్పు భీమయ్య. మనం చేసే చిన్న చిన్న పనులే రేపు మనకి మంచి భవిష్యత్తు చూపిస్తుంది.
చాలా బాగా చెప్పావు రంగమ్మ. ఈ భీమయ్యకి ఇలాగే చెప్పాలి.
ఇక్కడ భీమయ్య మాత్రమే తప్పు చేయలేదు, అందరిదే తప్పుంది. కొన్ని సందర్భాల్లో ఒకరికొకరు తోడుగా ఉండాలి. ఒక ఊర్లో ఉన్న మన మధ్య గొడవైతే వేరేవారు మనల్ని చూసి ఎలా సహాయం చేయడానికొస్తారు చెప్పండి? మొదటి మన ఓర్పుగా ఉండడం నేర్చుకోవాలి. అయినా పెద్దవాళ్ళమై మనమే తప్పు చేస్తే మనల్ని చూసి పెరిగిన పిల్లలు ఏం నేర్చుకోవాలి? రంగమ్మన్న మాటలకు అందరూ తలదించుకున్నారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పట్నం నుండి ఒక అధికారొచ్చాడు. అధికారి రాఘవయ్యతో ఇలా అంటున్నాడు.
ఇక్కడ రంగమ్మ అంటే ఎవరు? ఎందుకయ్యా ఆవిడతో మీకేం పని? మీ ఊరు చాలా ఆదర్శంగా నిలిచింది. అసలు మీ ఊరు ఇలా మారటానికి రంగమ్మే అని తెలిసింది. ఆవిడ అంత తెలివైన వారా? అసలు ఆవిడేం చదువుకున్నారు?
రాఘవయ్య నవ్వుతూ,
పదండి, ఆవిడతోని మాట్లాడుదురు గాని.
ఆ అధికారి రంగమ్మని కలిసి మొత్తం విషయం చెప్పాడు. హా, నేనేం చదువుకోలేదు బాబు. అంతా నా జీవితమే నేర్పించింది. నా జీవితం ఎదుర్కొన్న కష్టాలన్నీ నేర్పించాయి. ఎలా బ్రతకాలని, నాలాంటి జీవితం ఎవరికీ ఉండకూడదని, నేను బ్రతికున్నన్ని రోజులు నలుగురికి మంచి మార్గం చూపించాలన్నదే నా లక్ష్యం. ఈ కథలోని నీతేంటంటే, చదువు లేకపోయినా జీవిత జ్ఞానం ఉండాలి. చదివిన వారికన్నా మనకు జీవితం నేర్పిన పాఠాలు ఎక్కువగా ఉపయోగపడతాయి. ముసలవ్వ పుస్తకాలు చదవలేదు, కాని ప్రజలు కష్టాలు చదవగలిగింది. తెలివనేది వయసుతో ముడిపడి ఉండదు. మన శరీరం కొన్ని రోజులకి బలహీనపడొచ్చేమో, కాని మనసు తెలివితేటలతో నిండిపోతే ఏదైనా సాధ్యమే. ప్రజల కోసం నిలబడడం ఒక ధైర్యం. ముసలవ్వ లాంటివారు సమాజానికి ఒక దారి చూపగలరు. నిజం ధైర్యం కలవాళ్లే మార్పు తీసుకురాగలరు. ఒకరికి ఉపయోగపడే పని అందరికీ ఉపయోగపడుతుంది. తన వల్ల ఊరు మొత్తం మారిందంటే ఎంతో మంచి విషయం.
గోదావరి నది ఒడ్డునే ఉండే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరంతా కలిపి ఒక పది కుటుంబాలుంటాయేమో అంతే. అలానే ఆ ఊరిలో చిన్నపిల్లలు ఎక్కువ కాబట్టి ఊరంతా ఎప్పుడూ సందడి సందడిగా ఉంటుంది. పెద్దోళ్లంతా పొలం పనులకు కొంతమంది, చేపల వేటకు ఇంకొంతమంది వెళ్తూ ఉంటారు. ఆ రెండే ఆ ఊరికి జీవనాధారం. ఊరంతా చాలా పచ్చగా, పెద్ద పెద్ద చెట్లతో, చిన్న చిన్న కాలువలతో, అలాగే చాలా పక్షులతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ గోదావరి నది ఎప్పుడూ పారుతూ ఉండడం వలన ఆ ఊరికి నీటి కొదువనేది ఎప్పుడూ లేదు. అలాంటి ఆ గ్రామానికి ఒకరోజు అకస్మాత్తుగా సూర్యుడు అస్తమిస్తూ ఉన్నా చీకటి పడలేదు. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. అందరూ వాతావరణ మార్పేమో, ఏమన్నా ప్రమాదమైతే అధికారులు హెచ్చరిస్తారులే అని ఎవరి పనులు వాళ్ళు చూసుకున్నారు. ఇక పిల్లలు మాత్రం దొరికిందే కదా సందు అన్నట్టుగా బయట ఆడుకుంటూ ఉన్నారు. వెలుగుంది కదా అని మొగోళ్లు కూడా వారి పనులు చేసుకున్నారు. ఇంట్లో అమ్మలు మాత్రం ఏడవుతుంది, వీళ్ళింకా రాలేదేంటి అని వాళ్ళ భర్త పిల్లల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఆ ఊరి పెద్ద రంగన్న కూడా ఇంకా ఇంటికి వెళ్ళకపోతే వాళ్ళావిడ బయటకొచ్చి చూస్తుంది. ఒక పది నిమిషాలు దాటాక సందు చివర ఒక చేత్తో గొడ్డలి, ఇంకొక చేత్తో పారా పట్టుకుని వస్తున్న రంగన్న కనిపించాడు. అమ్మయ్యా వస్తున్నారు అని అనుకుంది. రంగన్న రాధమ్మని చూసి నవ్వుతూ
ఈ రోజు ఇంకా చీకటి పడబోయేసరికి సమయం తెలియలేదే
అని అన్నాడు. ఆ అవునులేండి, ఏమైందో ఈరోజు ఇంకా చీకటి పడనేలేదు, ఏదో పెద్ద కాంతిలాగా ఉంది.
ఆ అవును, ఊరంతా కూడా అదే మాట్లాడుకుంటున్నారు.
ఇంతకీ సీను కనిపించాడా దారిలో?
వాడింకా ఇంటికి రాలేదా?
రాలేదండి, వాడు కూడా మీకులాగానే ఇంకా చీకటి పడలేదు కదా అని అనుకునుంటాడు.
ఇదిగో ఈ పారా గొడ్డలి తీసుకొని లోపల పెట్టు, నేను ఒకసారి చూసి వస్తాను.
తీసుకురండి, భోజనం చేసి పడుకుంటాడు.
ఆ సరే సరే.
అలా ఊర్లోకి నడుచుకుంటూ వెళ్ళాడు రంగన్న. అక్కడ పెద్ద ఖాళీ స్థలంలో పిల్లలందరూ ఆడుకుంటూ కనిపించారు.
ఒరేయ్ సీను.
పిల్లలందరూ ఒక్కసారిగా ఆడుకోవడం ఆపి రంగన్న వైపుకి తిరిగారు. అక్కడే ఉన్న సీను చూసి,
ఆ నాన్న వస్తున్నా. ఏడు దాటిందిరా, ఇంక చాలే, పద ఇంటికెళ్దాం. అప్పుడే ఏడైపోయిందా? మరి ఇంకా వెళ్తురుందేంటి నాన్నా? ఆ అదే తెలియట్లేదు, ఈ మధ్య వాతావరణంలో మార్పులు ఎక్కువయ్యాయిగా, ఇది కూడా అలాంటిదై ఉంటుందిలే. ఓ కానీ ఇంకా ఆకలిగా లేదు నాన్న, ఇంకొంచెంసేపు ఆడుకుని వస్తాను. మీ అమ్మ నిన్ను తీసుకురమ్మని పంపింది, మరి చూసుకో. అమ్మో సర్లే వెళ్ళిపోదాం, ఇక్కడికొస్తే మళ్ళీ నన్ను కొడుతుంది. పద మరి.
అలా మిగతా పిల్లల వంక కూడా చూస్తూ,
ఇళ్ళకి తొందరగా వెళ్ళండ్రా, సమయం ఏడు దాటింది. మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు ఇంకా రాలేదని కంగారు పడతా ఉంటారు.
అలా పిల్లలందరూ ఒకేసారి ఓ సరే పెదనాన్న అని అన్నారు. ఊర్లో పిల్లలంతా రంగన్నని పెద్దనాన్న అని అంటారు. అలా పిలిపించుకోవడం రంగన్నకి కూడా ఇష్టం. పిల్లలంతా వాళ్ళ ఇళ్ళకి బయలుదేరారు. రంగన్న కూడా సీనుని తీసుకుని ఇంటికెళ్తూ సీను రోజు ఎలా గడిచిందో అడిగాడు.
ఎరా, ఏంటి సంగతులు ఈరోజు? ఈరోజు బల్లో బాగా ఆడుకున్నానన్నా. లెక్కల మాస్టర్ సెలవు కూడాను. ఇక మిగతా రోజంతా ప్రతిరోజులాగానే జరిగింది. హాహా, అయితే ఈరోజు ఇంట్లో నువ్వు రాసుకునే పని లేదంటావు, అంతేనా? అవునాన్నా, ఈరోజు ఏ పని లేదు, తినేసి పడుకోవటమే.
అలా ఇంటిదాకా ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్లారు. ఇంటి బయట వాకిట్లో రాధమ్మ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కనబడింది. వాళ్ళని చూసి, ఏరా ఆకలిగా లేదా?
అది కాదమ్మా, ఇంకా వెలుగ్గా ఉండేసరికి సమయం తెలియలేదు.
ఆ సర్లే, ఏదో ఒకటి చెప్తా ఉంటావు, కాళ్ళు కడుక్కొని లోపలికి రండి.
లేదమ్మా, స్నానం చేసేస్తాను, భోజనం పెట్టే, తినేసి పడుకుంటా.
మీరు కూడానా?
ఆ, నేను కూడా చేసేస్తాను, నాకు భోజనం పెట్టే.
అలా వాళ్ళిద్దరూ స్నానం చేసి వచ్చి రాధమ్మ పెట్టిన గిన్నెల ముందు కూర్చున్నారు. కబుర్లు చెప్పుకుంటూ భోజనం పూర్తి చేశారు. వాళ్ళు ఇంకొక గదిలోకి వెళ్ళిపోయాక రాధమ్మ కూడా తన పని ముగించుకుని భోజనం చేసేసింది. ఆరు బయట నక్షత్రాలను చూస్తూ వాళ్ళ ముగ్గురు ఆ వెలుతురులోనే పడుకున్నారు. అలా ఊరంతా పొద్దున లెగిచేసరికి సూర్యకాంతిలానే ఉంది. నిన్న ఏమైందో అర్థం కాక ఊరంతా రంగన్నని అడిగారు.
నాకు కూడా తెలియదురా, ఈరోజు చూద్దాం, అలాగే ఉంటే ఎవరినో ఒకరిని అడుగుదాం.
ఆ రోజు అందరూ వాళ్ళ పనుల్లోకి వెళ్ళిపోయారు. సాయంకాలం అవ్వగానే మెల్లగా చీకటి పడడం మొదలైంది. ముందు రోజు భయపడ్డ వాళ్ళందరూ కూడా కొంచెం తేలికపడ్డారు. ఆడుకుంటున్న పిల్లలు మాత్రం బాధపడ్డారు.
ఈరోజు కూడా వెళ్తురుంటే బావుణ్ణు. ఆ అవునరా, నిన్నట్లా ఈరోజు కూడా ఎక్కువసేపు వెలుగ్గా ఉండుంటే మనం ఇంకా ఎక్కువసేపు ఆడుకునేవాళ్ళం. ఆ అవును, నిన్న మనం ఆడినాటికి బాగా ఆకలి వేసింది. అలాగే మా అమ్మ నా మీద అరవకుండా నేను పడుకుని పోయాను.
మిగతా వాళ్ళంతా కూడా ఒకేసారి గట్టిగా నవ్వుతూ వాళ్ళ ఇళ్లకి వెళ్లడానికని బయలుదేరారు. అందరూ చెప్పులేసుకుని ఆ స్థలం నుండి బయటకొచ్చారు. ఈలోగా సీను అందర్నీ కలిపి ఇలా అడిగాడు.
ఇంతకీ నిన్న మన ఊరికి ఏమై ఉంటుందిరా? ఏమోరా, నిన్న రాత్రి ఆ వెలుగు వల్ల పడుకోవటానికి నాకు ఇబ్బంది అయింది. ఆ కానీ మనం ఎక్కువసేపు ఆడుకోగలుగుతున్నాం కదా. అవునులేరా బాబు, కానీ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళకపోతే ఇక్కడికి మా అమ్మ వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను. మీ అమ్మ ఒక్కతే కాదు, అందరూ వచ్చేస్తారు. మనం ఇక ఇంటికి రాలేదని కంగారు పడిపోతారు. పదండి వెళ్దాం.
ఆ రోజు ఊరంతా కూడా ఇలానే మాట్లాడుకున్నారు. ఇంట్లో ఆడవాళ్లైతే అమ్మయ్య, వాతావరణం మామూలుగా మారిపోయింది అని అనుకున్నారు. పనులకు వెళ్లిన వాళ్లల్లో కొంతమంది నిన్నట్లానే ఈరోజు కొంచెం వెళ్తురుందుంటే బాగుండు, మిగిలిన కొంచెం పని అయిపోదును అని అనుకున్నారు. ఇక మరికొంతమందైతే ఇంట్లో ఉండే ఆడవాళ్లులాగానే అమ్మయ్య, ఏం భయం లేదు అని అనుకున్నారు. ఆ రోజు అలా గడిచిపోయింది. ఆ తరువాత రోజు ఉదయాన్నే లెగిచి పొలం పనులకు వెళ్లారు కొంతమంది మొగాళ్ళు. ఆ రోజు మధ్యాహ్నం నుండి వాతావరణం కొంచెం మబ్బుగా మారింది. రైతులందరూ
ఏంటి వాతావరణం ఒక్కొక్క గడియకు ఒక్కొక్కలా మారుతుంది
అని నిరాశపడ్డారు. ఆ రోజు సాయంకాలం మబ్బుల వల్ల చీకటిగా మారిపోతుంది అనుకున్న వాళ్ళందరినీ ఆశ్చర్యపరిచేలా మొత్తం వెలుగుతో నిండిపోయింది ఆ ఊరు. ఏంటో ఈ వాతావరణం అని అనుకుని వర్షం పడేలోపు అందరూ ఇళ్లకు వెళ్లిపోయారు. తరువాత రోజు ఉదయానికి వర్షం తగ్గినా ఆ రోజు సాయంకాలికి వెలుగు మాత్రం పోలేదు. అలా ఒక వారం చూశారు ఊరంతా. అందరికీ భయం పెరిగింది. ఏం చేయాలో అర్థం కాక రంగన్నని కలవడానికని వచ్చారు. రంగన్న ఆ సాయంత్రం ఇంటి నుండి బయటకొస్తుంటే ఊర్లో ఉన్న కొంతమంది మొగోళ్ళందరూ కూడా ఊర్లో ఉన్న కొంతమంది మొగోళ్ళు, ఇంకొంతమంది ఆడోళ్ళు ఒక ఆరుగురు వరకు వచ్చి పలకరించారు.
ఇలా వచ్చారేంటి అందరూ? అదే రంగన్న, ఆ వెలుగు గురించి మాట్లాడదామని వచ్చాం. హో, నేను అదే ఆలోచిస్తున్నాను. ఆ వెలుగు వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది.
అవునయ్యా, పిల్లలకి ఆడుకోవడానికి బాగుందని తొందరగా ఇంటికి రావడం లేదు. బడిలో ఇచ్చిన పనులు పూర్తి చేయకుండా నొప్పులొస్తున్నాయమ్మా అంటూ పడుకుంటున్నారు.
అవునయ్యా, పడుకోటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది
అని ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ ఇబ్బందుల్ని చెప్పుకుంటున్నారు. రంగన్న ఒక్కసారి జిల్లా కార్యాలయానికి వెళ్లి చూద్దామని నిర్ణయించుకుని ఆ రోజే బయలుదేరాడు. అక్కడికెళ్లాక కొంతసేపు ఎవరూ పట్టించుకోలేదు. ఒక గంట తర్వాత లోపలికి రమ్మంటే వెళ్ళాడు.
హా, చెప్పండి, ఏం కావాలి? అయ్యా, నా పేరు రంగన్న. నేను పక్కనే ఉన్న చిన్న పల్లెటూరు నుండి వచ్చానయ్యా. ఈ మధ్య మా ఊర్లో రాత్రిపూట కూడా చాలా వెలుతురుగా ఉంటుందయ్యా. ఏంటో అర్థం కాక మిమ్మల్ని అడుగుదామని వచ్చాను.
ఆయనకి ఒక్క నిమిషం అర్థం కాలేదు. చీకటి పడని ఊరు అంటున్నాడు ఏంటి అని ఆలోచిస్తున్నాడు. అప్పటి వరకు కూర్చోకుండా నిల్చొని మాట్లాడుతున్న రంగన్నని కుర్చీలో కూర్చోమని చెప్పారు. రంగన్న కూర్చొని,
పడుకోటానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అలాగే సమయం కూడా తెలియటం లేదా కాంతి వల్ల. ఏంటో మీరు కొంచెం చెప్తారా?
అని అడిగాడు.
హా, ఏమీ లేదండి. మీ ఊరి చివర ఒక పెద్ద ఫ్యాక్టరీ కడుతున్నారు. ఆ పనులు మొదలుపెట్టే ముందు వెలుతురు సరిపోతుందా లేదా అని చూసుకుంటున్నారు. ఆ పనంతా పూర్తవటానికి ఇంకొక రెండు వారాలు పడుతుంది. అదయ్యాక సాయంకాలం ఇక పనిచేయరు. ఇక పొద్దుపోకముందే పనులు అవగొట్టుకోమని నేను చెప్తానులేండి. అదేంటయ్యా, అసలు మాకు మాట కూడా చెప్పలేదు. ఇప్పుడేదో ఫ్యాక్టరీ అంటున్నారు.
అది కడితే మన జిల్లాకి చాలా ఉపయోగం రంగన్న గారు. అందుకే మీ ఊరి వాళ్ళంతా కొన్ని రోజులు సర్దుకొని ఉండాలి. ఆ ఫ్యాక్టరీ వల్ల విద్యుత్ కూడా వస్తుంది.
అలా వాళ్ళ కారణాలు చెప్పి పంపించేశారు. రంగన్న దాని గురించి ఆలోచిస్తూ వాళ్ళ ఊరికొచ్చాడు. తిరిగొచ్చేసరికి ఊరంతా వెలుగుగానే ఉంది. అందరూ ఇంకా తన ఇంటి బయటే ఉన్నారు. వాళ్ళని చూసి
ఇంకా ఇక్కడే ఉన్నారా?
అని అడిగాడు. వాళ్ళెవ్వరూ ఏమీ మాట్లాడకుండా తన మొహాన్నే చూస్తూ ఉండేసరికి ఏమైందో వాళ్ళందరికీ చెప్పాడు. ఊరంతా మొదట్లో
అలా ఎలా ఎన్ని రోజులను ఉండాలండి
అని వాదించారు. కాని రంగన్న
ఇదంతా మన భవిష్యత్తు గురించేనండి, కొంచెం ఆలోచించండి. సర్లే, ఇంకేం చేస్తాం.
అని ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. కొన్ని రోజులకి అలవాటైపోయింది. అలా ఆ ఊరిని అందరూ చీకటి లేని ఊరు అని పిలవడం మొదలుపెట్టారు. ఆ చీకటి లేకుండా ఉండడం వలన ఇబ్బందులున్నా వాళ్ళ భవిష్యత్తు గురించి అని ఒక్క కారణం చేత వాళ్ళు అంతదానికి అలవాటు పడ్డారు. వాళ్ళు నెమ్మది నెమ్మదిగా వాకిట్లలో బయట పడుకోవడం మానేశారు. అలా వాళ్ళ అలవాట్లను మార్చుకున్నారు. ఏది చేసినా భవిష్యత్తు కోసమే అనుకుని అలవాట్లు మార్చుకున్నారు.